అందరికీ శుభోదయం. మీకు కనిపిస్తున్న ఈ ముగ్గురు చిచ్చర పిడుగులు వచ్చేసి నా మేనకోడళ్ళు. దసరా సెలవులకి మీ ఫామ్ చూస్తాం, అక్కడ ఆవులతో ఆడుకుంటాం, రావచ్చా అని పర్మిషన్ తీసుకుని మరీ గోళ్ళు పెట్టి ఇంట్లో ఫైట్ చేసి మరీ వచ్చారు.
అబ్బా! చచ్చింది. గేమ్ ఆడుతున్నాం రండ్రా. దీంట్లో పికప్ ఆప్టిమస్ లేదు కదా.
ఏంటిదమ్మది?
పికప్ ఆప్టిమస్, హిప్పోపోటమస్.
పిక్క బండి హిప్పోపోటమసా?
తడిసింది.
వీళ్ళకి ఆవులు పొలాలు ముందు నుంచే అలవాటు ఉందా అన్నంత ఆశ్చర్యంగా ఉంది కదా. వీళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ లేదండి వాటితోటి. ఎప్పుడన్నా గుడి దగ్గరికి వెళ్ళి ఆవులకి అరటిపళ్ళు పెట్టడం, జస్ట్ పెద్దవాళ్ళు వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళేది ఏదో గట్టు మీద అలా చూసి ఇలా తిరిగి రావడం తప్పితే, ఇప్పుడు ఇక్కడ ఆడి తిరిగినంత ఇంతకుముందు వీళ్ళకి ఈ పొలాలతోటి ఆవులతోటి అంత ఎక్స్పీరియన్స్ లేదు. కానీ అసలు ఎంత బాగా అలవాటు ఉన్న వాటి లాగా బిహేవ్ చేశారంటే వాటితో కలిసిపోయి అసలు ఎంత బాగా ఆడుకున్నారంటే వీళ్ళకి ఇంతకు ముందు వీటితో బాగా మచ్చిక ఉంది అనేలాగా బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు.
నీకు ఇది తినడం కాదు.
దానికి కాదు, పొలుక్కి.
పులుక్కే కట్టం కదా,
పొలుకు గట్ల.
పులుకట్టే చెప్పాను.
చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళైనా సరే నీళ్ళని చూస్తే ఆగలేం కదండి. అలాగే వీళ్ళు కూడా అస్సలు నీళ్ళు చూస్తే ఆగదు క్షణవి. మరి ఎంతలా అంటే వచ్చిన మొదటి రోజే ఆవులు చూస్తామని వెళ్ళి కాలువ వస్తుంది, ఇంజిన్ వేసారు, మోటార్ నీళ్ళు తోడుతుంది. ఇంక దిగేసి ఆడి తడిసిపోయాక గుర్తొచ్చింది, అత్త ఇంటికి రానిస్తుందో లేదో, ఇప్పుడేంటి మన పరిస్థితి, రేపు నుంచి పొలం రానివ్వదేమో, ఇప్పుడు ఏం చేయాలి. అక్కడ కూర్చుని ఫోన్ చేసి, అత్త కొంచెం పర్లేదా, తడిసాము, నీళ్ళు వస్తున్నాయి, మేమేం అడగలేదు, మామయ్య దిగమన్నాడు, తడవండి ఏం కాదని చెప్పాడు. నువ్వు మళ్ళీ రేపు రానిస్తావా పొలానికి, రానివ్వా, ప్లీజ్ ఏమనద్దే, మేము కొంచెం సేపు ఆడుకుని వస్తాం. మీరు ఎప్పుడైనా ఆడుకున్నారా ఇలాగా ఇసుకలో పిచ్చి గూళ్ళు చేసి ఇల్లు కట్టి, గూళ్ళు కట్టి, వాటి చుట్టూ కాంపౌండ్స్ వాల్ కట్టి, చిన్న చిన్న కొబ్బరికాయలు తీసుకొచ్చి పూలు పెట్టి, మీకేమన్నా జ్ఞాపకం ఉందా మీ చిన్నతనం? వీళ్ళకి సూర్యోదయం, సూర్యాస్తమయం, మిట్ట మధ్యాహ్నం దేనికి సంబంధం లేదు. ఏ టైం అయినా సరే పొలమే. అక్కడే ఆడుకుంటాం, అక్కడే ఉంటాం, అక్కడే తింటాం. ప్లీజ్ ఇక్కడ తీసుకురావా. ఒక రోజైతే గోలలు పెట్టారు, ఈ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇంటికి రారు. సరే తినేసి వెళ్దురు అంటే ఆకలేయట్లేదని చెప్తారు. టైం తొమ్మిది అయిపోతున్నా సరే, సర్లే పాపం ఆడుకుంటున్నారు కదా అని నేనే టిఫిన్ అక్కడ తీసుకెళ్ళాను. ముగ్గురికి తినిపిస్తుంటే ఆ రావి చెట్టు నీడలో అసలు ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా ఉందంటే ఆ రోజు. వాళ్ళతో పాటు నేను ఎంజాయ్ చేశాను ఆ రోజు. ఈ మా పిల్లలతో కూడా ఎప్పుడు ఇంతలాగా ఎంజాయ్ చేయలేదనే చెప్పాలి నేచర్లో. అంటే ఈ ఏజ్లో కాదండి, ఆ ఏజ్లో, ఇప్పుడు ఆ పిల్లలు ఉన్న ఏజ్లో ఆరేడేళ్ళు వయసులో మేము ఇదంతా మిస్ అయ్యామనే చెప్పాలి ఆ వయసు వాళ్ళతోటి. ఇక్కడ చూస్తున్నారా చిలుకలు ఎన్ని వాలుతున్నాయో. పంట మీద ఒక రకంగా చెప్పాలంటే దాడి చేస్తున్నాయని. ఎందుకంటే చుట్టుపక్కల చేలల్లో ఇంకా ఏ పొలాల్లోనూ పంట రాలేదు, ఇక్కడ మా ఒక్క దాంట్లో తప్పితే. ఓ పది పదిహేను రోజులైతే కోసేయచ్చు. కానీ అసలు ఈ చిలక చిలకలకి కాపలా కాయడం అనేది ఒక టాస్క్ లాగా ఉంది మాకు. అంటే రోజు రెండు సమయాల్లో మాత్రమే వస్తాయి. పొద్దు పొద్దున్నే వస్తాయి, మళ్ళీ సాయంకాలానికి వస్తాయి. అవి ఇటు తిరిగితే అటు, అటు తిరిగితే ఇటు, మమ్మల్ని అసలు ఎంతలా పరుగులు పెట్టిస్తున్నాయి అంటే చూడండి ఒకసారి ఎన్ని చిలకలు ఉన్నాయో.
వీళ్ళు ఇప్పుడు ఆడుకుంటున్న టైం ఏదో తెలుసా మీకు? మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకి. వేద వెళ్ళిపోయింది. తను దించడానికని వెళ్ళి ఆ వంకతో వెళ్ళి పొలంలో కూర్చుని శాంతమ్మ నిన్ను అరుణమ్మని కూర్చుని నానా ప్రశ్నలు వేసి వాళ్ళు బుర్ర తినేశారు. ఎందుకంటే అత్త మీ గురించి వీడియోలో చెప్పింది, మేము చూసాము, మీరు అలా చేస్తారు ఇలా చేస్తారు ఏంటని, అదెందుకు ఇలా ఇది ఎందుకు అలా అని అసలు ఎన్ని ప్రశ్నలు వేశారంటే వాళ్ళని మామూలుగా కాదు అసలు.
అదిగో చిన్నోడు మంచిగా ఎంత పడితే అంత తింటాడు. ఇది దీనికే లైట్ లైట్ ఎంత ఎంత పడతారు.
ఈ ఆవుదోళ్ళకి వాటి గడ్డి వాటిని తినేవారు. వాళ్ళు తినిపిస్తాము, కొంచెం కొంచెం నవిలి తినాలి, మేము పెడితే తింటాయి, వేస్ట్ చేస్తున్నాయి, ఇన్ని కబుర్లు చెప్తారు కదండి. అవన్నీ ఇంట్లో మేము వాళ్ళకి చెప్తాం అనమాట, వేస్ట్ చేయకూడదు, మీరు తీసుకు తినాలి, పడేయద్దు, ఇవన్నీ మేమేం చెప్తామో అవన్నీ వెళ్ళి వా వాడి దగ్గర చెప్తే వాళ్ళు వాళ్ళిద్దరు వెళ్ళేసి వాడి దగ్గర చెప్తా, ఆడతా, వాటికి తినిపిస్తా. శనియా ఇన్ని కబుర్లు చెప్తుంది కదండి, ఇంట్లో తీసుకుని తినటానికి నానా హంగామా చేస్తుంది రోజు. కానీ ఈ దసరా సెలవులకి ఇక్కడికి వచ్చాక మాత్రం ఈ ఆటల్లో పడి అలసిపోయి పరుగులు పెట్టి అసలు భోజనం అంటే పెట్టాలంటే భయపడే మాకు తనకి అసలు తన చేత్తో తను తీసుకు తిని నీట్గా తిని అసలు పెట్టింది పెట్టినట్టు వదిలిపెట్టకుండా ఎంత చక్కగా తిందంటే, అంటే పిల్లలకి ఎంత అలసిపోతే ఎంత ఆడితే ఆకలేస్తుంది, వాళ్ళ తిండి వాళ్ళు ఇష్టంగా వాళ్ళకి ఏం తింటున్నారో తెలుసుకుని మరీ తిన్నారండి అసలు. ఈరోజు అత్త ఏం రకం బియ్యం వండావు, ఏం రకం ఉప్మా చేస్తున్నావు, ఏం ఇడ్లీ చేసావు, దేంతో చేస్తున్నావు, ప్రతిదానికి మామూలుగా ఇదొద్దు అదొద్దు అని పేచీ పెట్టేవాళ్ళు ఏది పెడితే అది, ఈరోజు ఏంటి ఏం రకం చెప్పు, మాకు చెప్పి చెయ్యి, మాకు ఇది కావాలి అంటే నేను ఈరోజు కాదు ఇంకో రోజు చేస్తానంటే సరే ఓకే, ఈరోజు అయితే ఏం చేస్తున్నావు, పెసరట్లోకి బ్లాక్ రైస్ వేసావా రెడ్ రైస్ వేసావా ఏం వేసావు, రెడ్ రైస్ అంటే అటు పేర్లు చెప్పు, మళ్ళీ అదేంటో చెప్పు, రకం చెప్పు అని అసలు ఎంత వివరంగా అడిగి తెలుసుకున్నారంటే వాళ్ళు ఆ ఆ వయసుకి వాళ్ళ మాటలకి ఎంత ముచ్చటేసిందంటే అసలు అబ్బా వీళ్ళేనా రోజు పరుగులు పెట్టి వాళ్ళ చుట్టూ తిప్పించుకునే పిల్లలు వీళ్ళేనా అన్నంత ఆశ్చర్యం వేసింది మాకే.
చెప్పండి. ఏమి
బహురూపీ బియ్యం,
బహురూపి.
బహురూపీ బియ్యం, బహురూపీ బియ్యం.
ఉమ్.
ఏమండి స్పైడర్ స్పైడర్ ఏ నన్ను లాగేస్తుంది మట్టి, పీల్స్తుంది. నాకు చాప్ కనిపించింది, నాకు చాప్ కనిపించింది, నాకు చాప్. మెహందీ ఎట్లా పెట్టుకోవాలంటే చెప్పాను ఇంకొక వీడియోలో. ఇట్ట వెనకాల కారుతుంది కదా, ఇట్లా తీసేస్తే ఇట్లా వస్తుంది. ఇదేం కాదు, నీళ్ళల్లో ఊరికే ఇట్లా ఇట్లా అంటే బాగుంటుంది. అదేమో అక్కడ హండ్రెడ్
ఏం చేస్తున్నారు షణియా షణ్వి?
గడ్డి పెడతాం.
గడ్డి కోసి పెట్టాలి.
ఒకటి ఒకటి కింద వదిలే ఇంకో
ఏం చేస్తున్నా?
కింద తినేసింది. ఇదిగో
నెట్టేసి
ఇదిగో
వస్తాయి కాదు రే,
అది ఆ చెరువులోకి వెళ్తుంది, పడుతుంది, చెరువులో పడుతుంది.
ఏ
ఆ చెరువు కాదు పొలం, వరిచేను. అంత దూరాన్ని ఉండి పెడతారా? దగ్గరికి వెళ్ళు.
అది గుర్తుంది అందాక
ఏం చేసింది షణియా?
గుర్తుంది.
ఎందుకని?
దీనికి పిచ్చెక్కుతుంది
ఎవరికి?
దానికే. అదిగో ఎర్ర
ఎందుకు
మనకు మనం పెట్టే టైంకి ఇది లేచింది.
నువ్వు సరిగా పెట్టట్లేదంట.
వచ్చేస్తుంది, వచ్చేసిందా?
పెట్టు షణియా, షణియా పెట్టు. ఏమన్నది పెద్దడికి పెట్టు.
శనబి కుమ్మేస్తున్నాయి రోజు.
అలా ఊరిచ్చకూడదు.
నేను దీనికి పెట్టుకుంటా. ఇది ఇప్పుడు ఇది ఒకటి వచ్చింది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
నాకు తెలుసు ఉన్నప్పుడు మాత్రం కాదు, లేనప్పుడు వెనకాల పట్టిస్తావే.
ఇదిగో
తీసుకో తీసుకో.
గడ్డ అయిపోయింది. అత్త గడ్డ అయిపోయింది. అత్త
కొయ్యి.
అయిపోయింది.
ఇక్కడ వాళ్ళు వచ్చేసి రైతు అని పిలుస్తున్నారు కదండి, అది బాలాజీ గారిని. ఎందుకంటే ఇంతకు ముందు వరకు ఒక మూడు నెలల క్రితం వరకు మేము ఉద్యోగాలు చేసినప్పుడు వీళ్ళతోనే పక్కన పోర్షన్లోనే ఉండేవాళ్ళం. అప్పుడు నువ్వు జాబ్ చేసావు, నీ పొజిషను మేనేజర్గా చేసావు, జనరల్ మేనేజరు, ఓకే. ఇప్పుడు నువ్వు ఉద్యోగం మానేసి వెళ్తున్నావు, నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తావు అని అడిగారు. నేను ఇట్లా వ్యవసాయం చేస్తా అంటే, వ్యవసాయం చేసే వాళ్ళని ఏమని పిలవాలి అని అడిగితే, వ్యవసాయం చేసేది రైతు వ్యవసాయం చేస్తాడమ్మా రైతు అని అంటే, అప్పటి నుంచి మామ అని పిలవడం మానేసి, ఓయ్ రైతు ఏం చేస్తున్నావు, ఓ రైతు అనే పిలుస్తారండి. ఆ అసలు ఆ పిలుపు ఎంత అందంగా ఉంటదంటే, ఎంత సంపాదించి ఎంత ఉద్యోగం చేసినా ఆ రైతు అనేది, ఆ నలుగురికి భోజనం పెట్టతాడు రైతు అని అంటే అసలు ఆ పలుకు ఆ పిలుపు అసలు ఎన్నిసార్లు పిలిచినా వద్దు అని చెప్పం. ఒక చిన్న రీల్ కూడా ఉంటది, కుదిరితే పడతాను ఒక షార్ట్లో. వాళ్ళు పిలుస్తా అరుస్తా పరిగెడతారు. వాళ్ళ ఇంట్లో కూడా అలానే పిలుస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు మామ అంటారు, కానీ రైతు రైతు అనే పిలుస్తారు.
మొహం పైన పడకూడదు.
No, this is not a normal way. This is the games and playing game. Like, is the funny.
This is from the
This is the funny water. That is the honey water.
ah body water.
Dussuhra సెలవులు అయిపోయినాయి, వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళ ఆటలు, వీళ్ళ వెనకాల నా పరుగులు, ఇవన్నీ కొన్ని రోజులు ఇంకా వీడియోల్లో చూసుకోవడమే. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే మళ్ళీ ఎప్పుడు సెలవులు ఇస్తే అప్పుడే అని చెప్తున్నారు, సంక్రాంతికి వస్తామని. అప్పటి వరకు ఇలాగే చూసుకుంటూ ఉందాం.
మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.